Hi all, welcome back to our YouTube channel Manikonda nunchi muchattlu. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేసాము. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఇదైతే ఫ్రైడే రోజు డే vlog అనమాట. ఇంకా మార్నింగ్ 6 to evening 9 వరకు ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేసాము. ఇంకా ఉదయాన్నే అయితే లేచి అలాగా బయటకు వచ్చామన్నమాట. నైట్ టైం అయితే ఫుల్గా వర్షం పడిపోతుంది. ఇంకా క్లైమేట్ ఎలాగుందా అని చూస్తే ఉదయాన్నే బాగానే ఎండ వస్తుంది అనమాట ఫుల్గా. ఇంకా పిల్లలకి స్కూల్లోకి బ్రేక్ బాక్స్ పెడదాం కదా అనేసి బిస్కెట్స్ తెస్తున్నాను అనమాట. చూడండి, మనిషి ఒక బిస్కెట్ ఓపెన్ చేసి వదిలేశారు. మా చిన్న పాప ఏమో కుకీస్ తింటుంది, పెద్ద పాప ఏమో న్యూట్రీ చాయిస్ తింటుంది. సో అందుకని రెండు ప్యాకెట్లు ఓపెన్ అయిపోయి ఉన్నాయన్నమాట. ఇలా బ్రేక్లోకి అయితే ఇద్దరికి న్యూట్రీ చాయిస్ బిస్కెట్స్ అయితే పెట్టేశాను. అలానే వాటర్ బాటిల్ కూడా పెట్టేశాను అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే మార్నింగ్ గోకరకాయ అయితే ఇలా ఫ్రై చేశాను అనమాట. కొబ్బరి వేసి దగ్గరగా వండాను. ఇంకా దాంతో అయితే చపాతీలు అనమాట. నైట్ అయితే చపాతీలు చేశాను. వీళ్ళేమో కొంచెం బర్త్డే పార్టీకి వెళ్ళి చపాతీలు తినడం అవ్వలేదనమాట. అయితే ఆ చపాతీలు ఉన్నాయి కదా అని ఇంకా గోకరకాయ కర్రీ తయారు చేసేలాగా ఇంకా చపాతీ గోకరకాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. కొబ్బరి వేసి పెడితే పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టం. సో అందుకని దాంతో పెట్టేద్దాం కదా అనేసి ఇంకా ఓన్లీ కర్రీ ఒక్కటే వండాను, చపాతీలు ఉన్నాయనేసి. అలానే ఇంకా బ్రేక్ఫాస్ట్ పని లేదు కదా, అందుకే వేగంగా టీ పెట్టేసుకుంటున్నాము. ఇంకా అంబలి టీ ఒకవైపు పెట్టామనుకోండి పని అయిపోద్ది కదా, అందుకనేసి. ఈరోజు ఫ్రైడే కదా, ఫ్రైడే రోజు ఇంకో ఇంట్లో పూజ పనులు అన్నీ ఉంటాయి కదా, ఇంటి ముందు ద్వారబంధం పసుపు రాసి బొట్లు పెట్టుకోవడం అంతా ఉంటుంది కదా, అందుకనే వేగంగా చేసేసుకుందాం అనేటట్టు పనులు అయితే స్టార్ట్ చేశాను. రోజు ఉదయాన్నే అంబలి టీ కంపల్సరీ ఉంటుంది అనమాట. ఈవినింగ్ పిల్లలకి వచ్చేసరికి ఇప్పుడు పెడతాను, లేదంటే ఈ మధ్యన గ్లాసులు కొన్నాను కదా, గ్లాసులు నేనే పెట్టేద్దాం కదా అని చూస్తాను. ఇంక వీళ్ళు ఇంటి దగ్గర తినడానికో దగ్గర చేసేస్తారు, స్కూల్లో తాగుతారో పడేస్తారో తెలియదు కదా, అందుకని పెట్టడానికి భయపడుతున్నాను అనమాట. ఇంటికి వచ్చినాక అది పెట్టేసి సబ్జా వాటర్ కానీ మజ్జిగ కానీ పెడితే వాళ్ళు తాగుతారనమాట ఇంట్రెస్ట్గా, లస్సీ అలాంటివి ఏవైనా. సో అందుకనేసి ఇంకా వాటిని అయితే యూస్ చేయలేదు. ఇగోండి గోకరకాయ కర్రీ కొంచెం ఫ్రై అయిపోయింది. బటర్ వేసి మంచిగా చపాతీలు చేశాను అనమాట, మెత్తగా ఉన్నాయి ఉదయానికి కూడా. పిల్లలైతే ఫ్రెష్ అయ్యి వచ్చారనమాట. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కూడా ఇలా పెట్టేశాను. ఇంకా వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి వాటర్ బాటిల్ స్నాక్స్ అన్నీ పెట్టేశాను కదా, ఇంకా నాకు కొంచెమే పని ఉంటుంది, జడలేసే పని ఒక్కటే కదా, అందుకని టీ పెట్టుకొని తాగేద్దాం అనేటట్టు ఇంకొంచెం టీ అయితే అల్లం ఎక్కువ వేసి పెట్టుకుంటున్నాం అనమాట. అలానే మరొక వైపు అయితే అంబలి. ఇంకా అంబలి ఇప్పుడు చేయకపోయాం అనుకోండి మర్చిపోతాను, అలా అలా మర్చిపోయాను అనుకోండి మళ్ళీ వేగంగా చల్లారదు కదా, అప్పటికప్పుడు చేసుకుని తాగడానికి అవ్వదు, అదొక పెద్ద బాధ. అందుకే టీ పెట్టినప్పుడు అంబలి చేసేస్తాను, రెండు ఒకేసారి స్టార్ట్ చేస్తాను అనమాట. ఈలోపు అయితే మా చిన్న పాప కూడా వచ్చింది ఫ్రెష్ అయ్యి, తనకు కూడా ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేశాను. ఇంకా వీళ్ళు బ్రేక్ఫాస్ట్ అయిపోయింది అనుకోండి, జడలు వేసినాక స్కూల్కి వెళ్ళిపోవడమే. యోగాకి వెళ్ళకపోవడం వల్ల కొంచెం అయితే మాత్రం ఇబ్బందిగానే ఉంది, కానీ ఏం చేస్తాం మరి అవ్వట్లేదు అనమాట. జిమ్ అయినా జాయిన్ చేయాలనుకుంటున్నాం మా పెద్ద పాపని, చూడాలి మరి. ఇగోండి అంబలైతే మరిగిపోయింది కదా, నీళ్ళు బాగా మరిగినాక ఈ రాగి పిండి వాటర్లో కలిపి వేసుకున్నాం అనుకోండి బాగా ఉడుకుతుంది. నీళ్ళు మరగకుండా వేసాం అనుకోండి అంత బాగా ఉడకదనమాట, పిండి కదా అందుకనేసి. చూడండి అలా అనేసి పొయ్యి మీద పెట్టి 1 నిమిషం 2 నిమిషాలు వదిలితే ఉడకబెడితే చాలు, ఎక్కువసేపు పెట్టక్కర్లేదు పొంగిపోద్ది అనేసి.
ఇంక ఇలా అవుతుందన్నమాట మార్నింగ్ మా డే. ఎవ్రీడే రోజు ఇలానే అవుతుంది అనమాట. ఇంకా లంచ్ బాక్స్లు ఉండట్లేదు కాబట్టి కొంచెం ప్రశాంతంగా పనులన్నీ అవుతున్నాయి. అదే లంచ్ బాక్స్ ఉందనుకోండి హడావిడి మామూలుగా ఉండదు, టీ తాగినంత ఖాళీ ఉండదు అనమాట. ఇంకా గబగబా నాలుగు నాలుగు పక్కలు చేసేయడమే. ఇంకా వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, కొంచెం అందరికీ జలుబులు దగ్గులు ఎక్కువ వస్తున్నాయి అంటే స్కూల్లో కూడా. ఇంకెందుకులే వేడిగా ఇద్దాంలే అనేటట్టు హాట్ బాక్సులు కూడా కాదు కదా మా బాక్సులు, ఇప్పుడు స్టీల్ బాక్సులు అయిపోయి. ఇంతకుముందు అయితే కొంచెం హాట్ బాక్సులు ఉండేవి, వేడిగానే ఉండేవి. ఇప్పుడు లేవు కదా, అవి మంచివి కాదు అంటున్నారని వాడట్లేదు అనమాట. సో అందుకనే పెట్టలేదు. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి జడలు వేసేసి స్కూల్కి అయితే పంపించాను. చూడండి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే చూడండి నేను చక్కగా ఈరోజు ఫ్రైడే కదా, ద్వారబంధం పసుపు రాసి బొట్లు పెట్టి ఇంటి ముందు అయితే ఇలా ముగ్గులు పెట్టేసుకుని తులసమ్మ దగ్గర కూడా పూజ చేస్తాను. చూడండి తులసి మొక్కలు చిన్న చిన్న బాగా వస్తున్నాయి కదా. పాత తులసి మొక్కలు ఉండే తులసి ఉండే కుండీ అనమాట. సమ్మర్లో నిద్రపోతే మళ్ళీ విత్తనాలు వేసాను, చక్కగా వచ్చింది. అలానే ఇక్కడ ఒక బియ్యం పిండిది వరి వచ్చిందనమాట, వరి మొక్క. ఇది ఎప్పుడో ఒకసారి నేను భద్రాచలం రాముల వారి తలంబరాల ధాన్యం ఒలిచానమాట. ఆ ధాన్యం తొక్కలన్నీ తీసి మొక్కల దగ్గర వేస్తే ఎప్పుడో ఒక ధాన్యం పడి ఉంటుంది నాకు తెలిసి. చక్కగా ఒక వరి కంక అంటారు కదా, వరి మొక్క అయితే వచ్చింది. చాలా బాగా అనిపించింది ఉదయాన్నే చూడగానే. ఇగోండి మా కొబ్బరికాయలు, దేవుడి దగ్గర కొడతాను కదా కొబ్బరికాయలు, వర్షానికి ఎండి, వర్షానికి తడిచి ఎండకి ఎండి ఇలాగ అయిపోయాయి అనమాట. చూసారా. ఇంకా వీటిని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయంట. కానీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా మేము వాడం కదా, కొబ్బరి నూనెకే వాడతాం కదా ఇది. సో అందుకనేసి నేను ఏం పెట్టకుండా అలానే వదిలేసాను. ఇప్పుడు ఎండ చూడండి ఎలా ఉంది కదా, కాసేపట్లో అప్పటికప్పుడే మబ్బేసి వర్షం అలాగా పడిపోతుంది అనమాట. కుండపోత వర్షం అంటారు కదా, అంటే కుండతో నీళ్ళు వంపినట్టు పడుతుంది అనమాట వర్షం సైలెంట్గా. ఇంకా అవన్నీ చేసిన తర్వాత ఇంటి ముందు క్లీనింగ్ పూజ అయితే అయిపోయింది. ఈరోజు ఫ్రైడే కదా, ప్రసాదం చేసుకుంటున్నాను అనమాట. ప్రసాదంగా అయితే ఈరోజు బెల్లం పాయసం చేద్దామని కొంచెం పాయసం అయితే ఇలాగా నెయ్యిలో వేపేసి కొంచెం ఉడికిన తర్వాత బెల్లం వేస్తాను అనమాట. బెల్లం పాయసం చేస్తున్నాను. అలానే ఒక ఏలక పండు కూడా దంచేసి వేసేసుకున్నాను. ఇవన్నీ బాగా మరిగి చల్లారిన తర్వాత కొంచెం పాలు వేసేసుకోవడమే. ఈ బెల్లం ఐటమ్ ఏముండినా కూడా కొంచెం చల్లారినాక పాలు కలుపుకుంటే ఓకే, కానీ వేడివేడిగా ఉన్నప్పుడు అయితే కొంచెం పాలు ఇరిగిపోతాయి అనేటట్టు. ఇగోండి కొంచెం ప్రసాదం అంటే ప్రసాదం మట్టే చేస్తానులేండి, ఎక్కువ చేసినా కూడా అది కిందన పైన చేసేస్తారు. అలాగే ఉదయాన్నే హడావిడిలో ఎక్కువ ఎక్కువ చేయను అనమాట, అందుకనేసి. ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే కొన్ని వేపేసి అందులోనే వేస్తాను, ప్రసాదం అందులో వేస్తాను, అందులో పెడతాను అనమాట. ఇంకెందుకు అన్ని గిన్నెలు అనేటట్టు. ఇగోండి చక్కగా బెల్లం పాయసం అయితే కప్పు నిండా కరెక్ట్గా కప్పు నిండా చేశాను అనమాట, ఎక్కువ తక్కువ కాకుండా. ఇంకా దేవుడి దగ్గర ఇది పెట్టేసి ఒకసారి దండం పెట్టేసుకుంటే అయిపోద్ది. ఇంకా నేను పూజ చేసిన తర్వాత ప్రసాదం పెట్టి దండం పెట్టుకుంటాను అనమాట. పూజకు ముందే ప్రసాదం చేసి పెట్టను, పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రసాదం పెట్టి అప్పుడు నివేదించి దండం పెట్టేసుకుంటాను. ఇంకా ఫ్రైడే రోజు పూజ ఇలా అయ్యిందనమాట. పూజ అయిపోయిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేసేసి పిల్లలకి లంచ్ బాక్స్లు కూడా రెడీ పెట్టేస్తున్నాను అనమాట. లంచ్లో అయితే ఈరోజు నేను బెండకాయ కర్రీ చేశాను అనమాట. కొంచెం పెరుగన్నం, ఇంకా ఈ రెండు అయితే బాక్స్లో పెట్టడమే. ఇంక ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేశాను అనమాట. అలా వంట చేస్తూ తిన్నాను. ఇంకా వీడియో పెట్టుకొని పక్కనే మా ఆయన ఉంటే మాట్లాడుకుంటూ ఇలా బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. ఇగోండి 2 కప్పులు క్యారేజ్లో పెడితే వేడిగా ఉండట్లేదంట, చల్లగా అయిపోతుందంట. ఇంతకుముందు పెట్టిన హాట్ బాక్స్లో అయితే వేడిగా ఉండేదంట. స్టీల్ డబ్బా కదా ఇది, అందుకనేసి కొంచెం అన్నం అయితే కింద ఒలిపోయింది. రోజు ఒలవకుండా పెడదాం అనుకుంటాను కానీ ఏదో ఒక హడావిడి. పూజ అయ్యింది కదా, పూజ అవ్వడం వంట లేట్ అయిపోయింది అనమాట. కరెక్ట్ 12 అయిపోయింది ఇప్పుడు. ఈ టైంలో మళ్ళీ వీడియో కూడా తీస్తున్నాను కదా, అందుకనే కొంచెం హడావిడి అయిపోతుంది. ఇంకా వీడియో అలవాటు అయిపోయింది అనమాట. నెమ్మదిగా పెడదాం, అలాగా వెళ్తే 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 ఎప్పుడో ఒక రోజు బాగా వస్తుంది అనేటట్టు ఒక హోప్ అయితే గట్టిగా ఉంది. ఇంకోండి ఒక బాక్స్లో అయితే బెండకాయ అన్నం, మరొక బాక్స్లో అయితే పెరుగన్నం పెట్టాను. పెరుగన్నం అయితే పిల్లలు ఎంత పెట్టినా తినేస్తారు, కానీ బెండకాయ దొండకాయలు తినమంటే గొడవ చేసేస్తారనమాట. పెరుగన్నంతో పాటు నంచుకోవడానికి అయితే కొంచెం టమాటా పచ్చడి పెడదామనేసి తెచ్చుకుంటున్నాను. అలాగే బ్రెడ్ జాము లంచ్ తర్వాత బ్రేక్లోకి పెడదామనేసి. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ అయిపోయాయి అనమాట, వెళ్ళి తెచ్చుకోవాలి. అందుకే ఫ్రూట్స్ ఏం పెట్టట్లేదు, బ్రెడ్ జామ్ పెట్టేస్తున్నాను. ఇదిగోండి పిల్లలకి బ్రెడ్ జామ్ ఇష్టం అనమాట. అలానే డీమార్ట్ నుంచి తెచ్చాం కదా బ్రెడ్, అది ఫ్రెష్గా ఉన్నప్పుడు తినేయాలి. ఒక 2 రోజులు పోతే కొంచెం గట్టిగా అయిపోద్ది. ఇంకా ఫ్రెష్గా లేకపోతే మళ్ళీ తినడానికి పిల్లలు ఇష్టపడరు. బ్రెడ్ జామ్ అలానే ఇది బ్రౌన్ బ్రెడ్ కదా, వేగంగా నల్లగా అయిపోద్ది. కొంచెం 2-3 రోజులు అయిపోయింది అనుకోండి, కొంచెం చేదుగా అనిపిస్తుంది అనమాట. అప్పుడు అస్సలు తినమంటే తిన్నే తినరు. నార్మల్గా ఇలా పెట్టాం అనుకోండి ఫ్రెష్గా, వాళ్ళకి ఇష్టమే తింటారనమాట. అందుకే తెప్పించింది, అందుకే తెచ్చిందనమాట. ఇగోండి ఇప్పుడైతే మా చిన్న పాపకి బ్రెడ్ పక్కన అంచులు ఉండకూడదనమాట. తన కోసం మళ్ళీ వెళ్ళి ప్యాడ్ ఇవన్నీ తీసుకొస్తున్నాను. ఇంకా మనిషి ఒక వేరియేషన్ అనమాట, తనకొకలా పెట్టాలి, తినకొకలా పెట్టాలి. పెద్ద ఆమె అయితే అలానే పెట్టేసి తినేద్ది అనమాట, ఏమి ఇబ్బంది పెట్టదు. ఇంకా అందుకని తనకైతే నార్మల్గా బ్రెడ్ జామ్ వేసి ఇలా పెట్టేస్తున్నాను. ఇంకా చిన్న పాపకైతే బ్రెడ్ అంచులన్నీ కట్ చేసి పెట్టాలన్నమాట. ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా అందుకే ఫ్రైడే ఫ్రైడే చీర కట్టుకుందాం అనేసి ట్రై చేస్తున్నాను అనమాట. అందుకే ఇంకా శ్రావణ మాసం శుక్రవారం 2 రోజులు పెట్టుకున్నాను, కట్టుకునేదాన్ని కదా, ఇంకా అలా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి చిన్న పాపకి ఇలా అంచులు అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇదే ఉదయాన్నంతా హడావిడి, రోజంతా నా డే ఇలానే జరుగుతుంది అనమాట. పిల్లలు, స్కూలు, ఇంట్లో పనులు, పూజ, ఇంకా 1 గంట వరకు ఇవే పనులు ఉంటాయి. ఇంకా 1 గంట తర్వాత అయితే కొంచెం ఫ్రీ అనమాట. అప్పుడేమో యూట్యూబ్ పని, వీడియో పనులు ఉంటాయన్నమాట. అంటే ఏదో ఒక పని అయితే ఉంటుంది పడుకున్నంత వరకు. పని లేకుండా అయితే అస్సలు ఉండదు అనమాట. పని లేకుండా నేను అసలు ఉండను కూడాను. ఎందుకంటే నాకు రోజంతా ఖాళీగా ఫోన్ చూసినా టీవీ చూసినా భయంగా ఉంటుంది అనమాట. అనవసరంగా రోజంతా వేస్ట్ చేస్తున్నాను, టైం అంతా పాడైపోతుంది అన్నట్టు ఫీల్ అయిపోతాను. అందుకే నేను యూట్యూబ్ కూడా ఛానల్ స్టార్ట్ చేసింది, ఆ ఉన్ని కాసేపు అయినా సరే కొంచెం ఏదో ఒక పని చేసుకుంటే బెటర్ కదా అనేటట్టు.
కాలుతీలతో ముచ్చట్లు పెట్టామనుకోండి అనవసరమైన తలనొప్పి అనమాట. ఇంకా మనిషిది ఒక మనస్తత్వం ఉంటుంది, మనకెందుకు అనేసి అనేటట్టు. నేను ఎప్పుడు ఎక్కువ ఫోన్లో ముచ్చట్లు చాలా తక్కువనవి. ఫోన్ అయితే చూస్తానమాట. ఫోన్ కానీ ఒకసారి యూట్యూబ్లోకి కానీ ఇన్స్టాగ్రామ్లోకి దూరాను అనుకోండి అసలు టైమే తెలీదు, ఇంకా చూసుకుంటే టైం అయిపోద్ది అనమాట. అలాంటి రోజులు చూసి ఇంకా ఇలా కాదు టైం వేస్ట్ చేయకూడదు అనేసి ఇంకా మన చిన్నగా అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇంకొన్ని పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ఇచ్చామన్నమాట. ఇచ్చేసిన తర్వాత ఈరోజైతే నేను రేపు వినాయక చవితి కదా, అయితే దగ్గరలో అయితే కొత్తగా ఒక సూపర్ మార్కెట్ ఓపెన్ చేశారనమాట. అక్కడ అన్ని ఆఫర్లు పెట్టారంట. సరే నేను వెళ్ళి చూద్దాం కదా అనేసి బయలుదేరుతున్నాను. ఇంకా నేను మా ఆయన ఇద్దరం వెళ్తాం అనమాట. కొత్తగా ఏ షాప్ పెట్టినా కూడా అక్కడ తక్కువ ప్రైస్లో అన్నీ అమ్ముతారు, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ అమ్ముతారనమాట. షాప్ పేరు ఏంటంటే ఏం పేరు, ప్యూరో నేచర్ అనే ఒక సూపర్ మార్కెట్ పెట్టారు. అందులో వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అన్నీ అమ్ముతున్నారంట. సరే కదా అక్కడికి వెళ్దాం కదా అని ఇలాగైతే బయలుదేరిపోతున్నాము. ఇంకా ఫస్ట్ రోజు కదా, జనాలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నారు. చూడండి అంత ఫ్రెష్గా ఉన్నాయి పళ్ళు అన్నీ కలకలలాడుతున్నాయి అసలు. చూడండి యాపిల్స్, ఇవి బత్తాయి పళ్ళు, యాపిల్స్, ఇంకా బనానాలు, పపాయ, వాటర్ మెలన్, పైనాపిల్ అన్నీ ఉన్నాయి, ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. కానీ ఆఫర్లు కూడా బాగానే ఉన్నాయిలేండి, చాలా తక్కువ ప్రైస్కి వచ్చాయి. అయితే మేము ఫ్రూట్స్ అన్నీ తీసుకుని వచ్చామన్నమాట. ఇంట్లో ఫ్రూట్స్ కూడా లేవు కదా, ఇంకా కొబ్బరికాయలు కూడా తీసుకున్నాం. అలాగే రేపు పూజకు కావాల్సినవి, ఇంట్లో కావాల్సిన ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కూడా తీసుకొని చక్కగా అయితే వచ్చేసాము. చాలా మంచి ప్రైస్లోనైతే వచ్చాయి, తక్కువ ప్రైస్కి ఇచ్చారు, బాగా అనిపించింది. ఒక రోజు ఇలా ఉండదులేండి, ఫస్ట్ టైం ఫస్ట్ రోజు కాబట్టి అంత ఆఫర్లు పెట్టినట్టుంది నాకు తెలిసి. ఇగోండి ఇక్కడైతే మా పిల్లలు చూపిస్తారంట, చూసేయండి ఒకసారి.
Hello, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు.
YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. రేపే కదా గణేష్ చతుర్థి, అందుకే మా మమ్మీ నేను మా అక్క కలిసి ఏం కావాలో అవన్నీ తెచ్చేసాము. ఏం తెచ్చామంటే ఫస్ట్ అయితే గణేశుడు.
మీ దగ్గర పెట్టుకోండి,
మేము మట్టి గణేశుడే కొంటాం ఎప్పుడు.
దగ్గర పెట్టు.
ప్రూఫ్ ఇది.
ఇంకా మొత్తం మేమే చెప్తాము, చెప్తూ వీడియో చేయి మమ్మీ అన్నారు, కానీ అలా అయితే పెద్దది అయిపోతుంది అనమాట వీడియో. సో అందుకే నేను వాయిస్ అయితే కట్ చేస్తాను. ఇంకా గణేష్ పండగ కదా రేపు, అందుకే ఒక వినాయకుడిని కూడా తెచ్చుకున్నాం, మట్టి వినాయకుడు. అలానే అక్కడ చూడండి pineapple, water melon, musk melon అన్నీ తెచ్చుకున్నాం. ఇంకా లోపల షాపింగ్ చేసినంతసేపు బాగానే ఉంది, వెళ్ళినప్పుడు కూడా కొంచెం ఎండగానే ఉంది కదా, బయటకు వచ్చేసరికి ఎండ, వర్షం అయితే అసలు మామూలుగా పడలేదనమాట, బేభత్సం. అదేదో పెద్ద వర్షం పడిపోయింది. చాలాసేపు అక్కడ వెయిట్ చేసి నెమ్మదిగా అయితే వచ్చామన్నమాట. ఇంకోండి యాపిల్స్, బత్తాయి పళ్ళు, కొబ్బరికాయ, మస్క్ మిలన్, వాటర్ మిలన్. ఈ స్వీట్ కార్న్ అయితే ఒక్కొక్కటి 5 రూపీస్ అనమాట. కొబ్బరికాయ అయితే 20 రూపీస్, నార్మల్గా అయితే 30 రూపీస్ ఉంటుంది అనమాట. ఇంకా వినాయకుడు పత్రిలు కూడా తెచ్చేసుకున్నాం అనమాట దారిలో, ఇంకెందుకు అనేటట్టు. మళ్ళీ మళ్ళీ వెళ్ళడం అవ్వదు కదా, వర్షం ఎప్పుడు పడుతుందో ఎప్పుడు పడదో తెలియట్లేదు, దానివల్ల అనమాట. మస్క్ మిలన్ అయితే కేజీ 30 రూపీస్ ఏమో పడినట్టుంది. యాపిల్ అయితే ఆ బ్యాగ్ మొత్తం 120 రూపీస్ అంట, బాగుంది. అలానే వినాయకుడికి కావాల్సిన పత్రులు, కొన్ని కొన్ని కాయలు ఉంటాయి కదా, ఎలంకాయ ఇంకా అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అన్నీ కొంచెం కొంచెంగా తెచ్చేసుకున్నాం అనమాట. ఎక్కువ ఎందుకు తేవడం, అవసరమైన ఆకులు మాత్రమే తెచ్చుకున్నాం చక్కగా. ఇగోండి గరికపూస, పత్రి అన్నీ తెచ్చుకున్నాం అనమాట. ఇంక ఇవన్నీ అయితే చూపిస్తున్నారు పిల్లలు. ఎప్పుడు నువ్వే చూపిస్తున్నావు కదా, ఈ మధ్యన మాకు ఛాన్స్ ఇవ్వట్లేదంటే ఇంకా వాళ్ళతోనైతే ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇంకా మా వినాయక చవితికి పూజ సామాన్లు అన్నీ తెచ్చేసుకున్నాం ఇలాగా. ఇంకా ఇవన్నీ ఎక్కడొక్కడ సర్దేయడమే. ఇప్పుడు ఇవన్నీ చూపించేసి బాగా చెప్పేస్తున్నారు చూడండి. ఇవన్నీ నేను పెట్టాలేమో మరి, అలాగేం కాదు, వాళ్ళు ఇవన్నీ తీసారు కాబట్టి వీళ్ళే పెట్టమని చెప్తుంటే చూడండి మొహాలు మార్చేస్తున్నారు. మా చిన్న పాప అయితే పర్వాలేదు, ఇగోండి గణేష్ని తీసుకెళ్ళి పెట్టేస్తుంది. ఇంకా వినాయక చవితి వచ్చిందంటే నెలకు ఒక పండగ ఖచ్చితంగా ఉంటుంది. కార్తీక మాసం వచ్చిందనుకోండి రోజు పండగలే. ఇంకా కార్తీక మాసంలో ఎక్కువ వ్రతాలు, పూజలు, సోమవారాలు అన్నీ చేసుకోవాల్సింది ఉంటాయి కదా, దానివల్ల అనమాట. ఇంకా నేను ఎక్కువ హడావిడిగా హంగామాగా పూజ చేయకపోయినా సింపుల్గా అయినా సరే ఖచ్చితంగా ప్రతి పూజ చేస్తానన్నమాట. నాకు తెలిసినవి నాకు వీలున్నంత వరకు చేస్తాను. కార్తీక మాసం పూజలు అయితే ఇంకొంచెం ఇంట్రెస్ట్గానే చేస్తానన్నమాట. ఎందుకంటే మా అమ్మ మా నాన్న కూడా బాగా చేసేవాళ్ళు, ఇంకా అదే అలవాటు అనమాట. అందుకనేసి ఇంకా మీకు ఒక విషయం చెప్పాలి. నేను ఈరోజు పత్రిలన్నీ మా ఇంటి దగ్గరలోని ఖాళీ ప్లేస్ మీకు ఒకసారి చూపించాను కదా, కొంచెం పైకి వెళ్తే కొండ అంతా ఖాళీ ప్లేస్ ఉంది కదా, అక్కడైతే అన్ని రకాల పత్రులు దొరుకుతున్నాయంట. అంటే చాలామంది అమ్ముకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే అక్కడి నుంచే తీసుకుని వెళ్ళారనమాట ముందు రోజు వచ్చి. అదైతే నేను చూశాను. సరే అయితే కుమారి అన్నది మన ఇద్దరం వెళ్ళి తెంపుకుని వద్దాం మేడం, వీడియో కూడా తీసుకుందాం బాగుంటుంది అని అన్నదనమాట. ఇంకా తీద్దాం కదా అనేసరికి వర్షం అయితే ఒక్కసారి గట్టిగా పడిపోయింది కదా. సాయంకాలం వెళ్దాం అనుకున్నాం, ఆ టైంలో వర్షం అయితే మామూలుగా పడలేదనమాట. ఇంకెంత వర్షంలోనే అక్కడ పాములు ఏమైనా ఉన్నా పురుగులు ఏమైనా ఉన్నా మళ్ళీ ఇబ్బంది కదా, అవన్నీ ఎందుకు తలనొప్పులు అనేసి ఇంక మా ఆయన తిట్టారనమాట. ఈసారి తెచ్చేసుకోండి తర్వాత చూద్దులే, వీడియోస్ కోసం వెళ్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, ఏదైనా అయితే ప్రమాదం అని అన్నారు. సో అందుకే తెలదనమాట. అది ఉంటే బాగుంటుంది వీడియో చేసుకునే వాళ్ళని చక్కగా. అంటే చాలా ఇప్పుడు మన వినాయక చవితికి ఏ ఏ పత్రులు కావాలో అన్ని పత్రులు దొరికాయంట పైన. అంటే గరికపూస, ముళ్ళు చెట్లు ఉంటాయి కదా అవి, సీతాఫలం చెట్లు అలాంటివన్నీ ఉన్నాయంట. కానీ అలా అయ్యిందనమాట. అనుకున్నది ఒకటి జరిగింది మరొకటి అయిపోయింది. ఇంకా పడుకునేటప్పుడు అయితే నైట్ డిన్నర్లోకి ఈరోజు అరటికాయ ఫ్రై చేశాను. ఇంకా ఉదయాన్నే వండిన బెండకాయ పులుసు దాంతోపాటు కర్రీ ఏమి వండలేదనమాట. అందుకని నైట్ ఇలాగ అరటికాయ ఫ్రై చేశాను అనమాట. అలానే రేపు ఉదయానికి ప్రసాదంలో కనేసి శనగలైతే నానబెట్టాను. అలానే కుడుములు పెట్టాలి కదా, దానికోసం అయితే మినప్పప్పు కూడా నానబెట్టుకున్నాం. ఇంకా ఉదయాన్నే హారతి చేస్తారు కదా, దానికి బియ్యం కావాలి కదా, ఇంకా బియ్యాన్ని నానబెట్టుకుని దాన్ని గ్రైండ్ చేసుకుని హారతి చేస్తామన్నమాట. అందుకని నైటే నానబెట్టేస్తున్నాను. అలా అయితే ఉదయాన్నే ఈజీగా పనులన్నీ అయిపోతాయి అనేసి. ఇంకా ప్రసాదం కదా ముందు రోజు నైట్ అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే బాగోదు ఇడ్లీ పిండి గట్ట, అందుకని ఇడ్లీ పిండికి కూడా పప్పు నైటే నానబెట్టి పెట్టాను. ఇంక ఇలా అయితే మూడు మూడు పెట్టేసాను అనమాట. ఇంకా రేపు వినాయక చవితి మా ఇంట్లో ఎలా జరిగింది అనేది నేనైతే నెక్స్ట్ వీడియోలో పెడతాను. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. ఇంకా చూడండి అన్నీ అయితే సర్దేసి పడుకుని పోతున్నాం. ఉదయాన్నే 6 to night 9 వరకు డే అంతా ఇలా జరిగిందనమాట. Thanks for watching. Bye bye, good night.